రెండవ ఎలక్షన్ స్టార్ట్ అయింది, ఫస్ట్ ఎలక్షన్ అయిపోయింది. నిన్ను అరెస్ట్ చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. నా నెత్తినేసుకొని కేసులన్నీ జైలుకు పోయి నిన్ను కాపాడింది వాస్తవమా కాదా? నేను అడిగేది ఒకటే, దానికోసం సస్పెండ్ చేయించావా? ఈరోజు పార్టీ క్రమశిక్షణా చర్యలకి వ్యతిరేకంగా పాల్పడుతున్నాడు, అందుకని సస్పెండ్ చేయించానని చెప్పావు. మొన్న ఒకసారి చేయించావు, ఇప్పుడు ఒకసారి చేయించావు. ఎందుకంటే ఆడు సీఎంఓలో ఉండేటువంటి జగన్మోహన్ చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరికీ బినామీ ఇతనే, కంప్లీట్ ఇతనే బినామీదారుడు వాళ్ళందరికీ. అందుకని ఇతను చెప్పిన మాట నడుస్తూ ఉంది ప్రస్తుతం అక్కడ. ఓకే, పార్టీ అంటే క్రమశిక్షణ కమిటీ అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగి ఏమి తప్పు జరిగిందా అని అడిగి చేస్తారు. నాకు తెలిసి ఏ పార్టీ అయినా షోకాజ్ నోటీస్ లేదు, ఎక్స్ప్లెనేషన్ లేదు, నువ్వు చెప్తే సస్పెండ్ చేశారు, సంతోషం.